హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో rice kheer చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. దానికోసమే ముందుగా కొన్ని జీడిపప్పును నానబెట్టుకున్నాను. అదేవిధంగా అరకప్పు వరకు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. బియ్యము నూకలైనా సరే తీసుకోవచ్చు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన బియ్యంలో నుంచి ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. తర్వాత జీడిపప్పును మొత్తాన్ని తీసుకోవాలి. దీంట్లోకి వేసుకొని జీడిపప్పు నానబెట్టిన నీళ్లు ఉంటున్నాయి కదా, అదే నీళ్ళతో స్మూత్ పేస్ట్ అనేది మిక్సీ చేసుకోవాలి. ఇంకా సగం బియ్యం అనేది సైడ్కు ఉంచుకోవాలి. ఇవి పాలల్లో వేసి ఉడకను పెట్టడానికి. ఈ విధంగా స్మూత్ పేస్ట్ అనేది చేశాను. ఎక్కువగా నీళ్ళు అనేది వేసుకోకూడదు. కాచి చల్లార్చిన పాలలో నుంచి మీగడను తీసి సైడ్కు ఉంచుతున్నాను. మీరు మీగడ కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు, నేనైతే వాడట్లేదండి. తర్వాత ఈ పాలన్నింటినీ దేంట్లో అయితే కీర్ చేయాలనుకుంటున్నారో దాంట్లోకి వేసుకోవాలి. పాలు ఇలా అన్నీ పోసిన తర్వాత నేను తీసుకున్నవి ఆవు పాలు కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. గేదె పాలు కనుక అయితే మిల్క్ పౌడర్ అవసరం లేదు. తర్వాత స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత మిగిలిన బియ్యాన్ని నీళ్లు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకుగా ఉడకనివ్వాలి. పాలు ఒక పొంగు వచ్చాక చూడండి ఇలా పొంగు వస్తుంది కదా. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇరవై నిమిషాల సేపు దాదాపుగా ఉడకనివ్వాలి. బియ్యం అనేది మంచిగా ఉడికిపోవాలి. చూడండి చిక్కపడ్డాయి, పాలనే కొద్దిగా ఇనికాయి, బియ్యం అనేది బాగా మనకు అన్నం ఉడికిపోయింది. ఈ విధంగా మీడియం నుంచి లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ అడుగంటకుండా మాడకుండా చూసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు కొన్ని బాదం పప్పుని సన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత అరకప్పు కంటే ఇంకా కొంచెం తక్కువగానే నేను చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత బాగా కలుపుకోండి. చక్కెర వేసిన తర్వాత కొంచెం పలచపడుతుంది. మరో కొద్దిసేపు ఉడకనిచ్చి ఐదు నిమిషాల సేపు. తర్వాత పైసైడ్ నుంచి కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇక దించి సర్వ్ చేయడమే లేటండి. ఈ విధంగా నేను సర్వ్ చేసాను. సర్వ్ చేసేటప్పుడు కొంచెం పిస్తా పప్పును పైసైడ్ నుంచి వేసుకున్నాను. జీడిపప్పుతో రైస్కి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు ఈ కీరు కొంచెం చిక్కపడుతుంది చూడండి ఈ విధంగా. తర్వాత పూరితో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పూరితో కూడా ఈ యొక్క కీర్ని ట్రై చేయొచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.